హలో అండి అందరికి నమస్కారం వెరీ హ్యాపీ టు లాంచ్ ద టీజర్ ఆఫ్ తెప్ప సముద్రం విషింగ్ చేతనారావు గారు మై బ్రదర్ అర్జున్ అండ్ మా అందరికి ఫేవరెట్ యాక్టర్ రవిశంకర్ గారు అండ్ టీమ్ ఆఫ్ తప్ప సముద్రం ఆల్ ద వెరీ బెస్ట్ అండ్ విషింగ్ మై డైరెక్టర్ సతీష్ గారు అండ్ ప్రొడ్యూసర్ రాఘేంద్ర గౌడ్ గారు పిఆర్ గారికి ఆల్ ద వెరీ బెస్ట్ ఈ సినిమా త్వరలోనే మేము ముందుకు రాబోతుంది ఇట్స్ మంచి ఒక అంటే చూడగానే ఒక మంచి థ్రిల్లర్ ఫీల్ వచ్చింది సో డెఫినెట్ గా ఈ సినిమా మీరు చూడండి పెద్ద ఇట్ చేయండి ఇట్స్ టు రిలీజ్ వెరీ సూన్ ఆల్ ద వెరీ బెస్ట్ దీం థ్యాంక్ యూ నరేష్ అన్నా మన షోస్ లో కలవడం తప్ప బయట అప్పుడు అడగగానే ఒప్పుకొని లాంచ్ చేసినందుకు థ్యాంక్ యూ సో మచ్ అండ్ హౌస్ లో నుంచి వచ్చిన బయటకు వచ్చిన తర్వాత ఫస్ట్ టైం మిమ్మల్ని కలిసాను ఐ అమ్ సో హ్యాపీ దట్ నా సినిమానే లాంచ్ చేశారు థ్యాంక్ యూ సో మచ్ అన్నదో బట్టి వస్తుంది థ్యాంక్ యూ థ్యాంక్ యూ సో మచ్ నరేష్ సార్ ఫర్ రిలీజింగ్ దిస్ అండ్ ఫస్ట్ టైం నేను వస్తుందని కలుస్తున్నాను అండ్ చాలా ఎక్సైటెడ్గా ఉన్నాను మూవీ రిలీజ్ కోసం నేను మొదటి నుంచి అభిమానించే హీరో నరేష్ గారు చేతుల మీదుగా మా టీజర్ లాంచ్ చేయడం జరిగింది అతనితో కూడా మేము చాలా హ్యాపీగా ఈరోజు ఫీల్ అవుతున్నాం ఎందుకంటే మొదటి నుంచి కూడా మేము అనుకున్నాము అతను మాకు సపోర్ట్ చేసి ఈ టీజర్ ఈరోజు లాంచ్ చేయడం జరిగింది వారికి ప్రత్యేక కృతజ్ఞత తెలుపుతూ అందరికీ హాయ్ అండి ఈరోజు నరేష్ గారి చేతుల మీదుగా టీజర్ లాంచ్ అయింది తప్ప టీజర్ లాంచ్ చాలా హ్యాపీ ఉంది ఈ సినిమా ఏప్రిల్ పన్నెండున మీ ముందుకు రాబోతుంది అందరూ ఆదరిస్తారని కోరుకుంటున్నాను థ్యాంక్ యూ